ఆడపిల్లలంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు. మీకేమో ఎవరైనా కొడితే కామెడీ, కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు. ఇప్పుడు నేను పచ్చడి పచ్చడిగా కొట్టేస్తాను, నేను హీరోని అయిపోతానా? అయిపోతానా? అయిపోతానా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు? మాకు ఛాన్స్ ఇవ్వా?
అసలు వచ్చిందే నీకోసం. మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేసావు. ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే.
వాడి బ్యాక్గ్రౌండ్ సరే, అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా?
నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా. నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్.
అంత పుడింగువా?
తెల్దా? కెవ్వా మన మామూలు కొట్టినప్పుడు వావ్ అన్నారు, ఇలాగే ఉంటుంది మరి. రే సూర్యబాబు,
వెంకీ,
ఇందాక నేను కొట్టినప్పుడు నీకే అనిపించిందిరా?
కుమ్మేయాలనిపించింది.
మరి కుమ్మే కుమ్ము.
అమ్మో రే, నిన్ను అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు నన్ను పట్టుకొని కొడతా.
అలా కొడితే ఏం తగ్గుతుందిరా ఆడికి? అసలే ఎక్సైజ్ బాడీ ఎదవది. తప్ప చెప్తాను, కొడితే మడతడిపోవాలి.
అంటే
మాస్తో పెట్టుకుంటే మడత.
Welcome, welcome to AP police academy batch 2004.
Thank you sir.
మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను.
లైన్లో నుంచి చూడడానికి.
వెరీ గుడ్, మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది మీ దగ్గర, పర్టికులర్ గా నీ దగ్గర. ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి, ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు. ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేట్టు కాల్చేస్తాడు. Good morning sir.
Good morning. ఏంటి?
Ring tone sir. Ring tone.
ఏ పాట?
వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వర.
వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా?
సార్.
ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా?
తెలీదు సార్.
అయితే తెలుసుకో. ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు, ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు.
Sir.
Go, take the gun and run. 3 నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు, ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు. ఈ 3 నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు.
మరి మిగతా వాళ్ళు
ఇంటికి వెళ్తారు. This is my academy. ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి. అవి చాలా భయంకరంగా ఉంటాయి. వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి, మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు. నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు. మీకు 2 నిమిషాలు టైం ఇస్తున్నాను, బాగా ఆలోచించుకోండి.
ఒరే, వాడు కళ్ళు వాడు ఎవరని చూస్తే కదా డేంజర్ మనిషిలా కనపడుతున్నాడు రా.
అవునరా, అప్పు సొప్పు చేసి మన ఊర్లోనే బతికేయడం బెటర్, వెళ్ళిపోదాం రా.
బయటికి వెళ్తే బొక్కలు వేసేస్తారు. ఆ బాధలు ఇక్కడే పడదాం. వచ్చేస్తాడు వెళ్ళండి.
సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారన్నమాట. I like it. Your training starts from tomorrow. Bhiksha ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు. Get ready boys, I will see you tomorrow.
అదేంటయ్యా, ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులారా పాడు చేసుకున్నారు.
నానా బాధలు పడి అన్ని టెస్టులు పాస్ అయింది వెనక్కి వెళ్ళిపోవడానికా?
సరే మీ కర్మ. ఇక్కడ రూల్స్ చెబుతా వినండి. తెల్లవారుజామున 5ంటికల్లా సైరన్ మోగుతుంది, వెంటనే లేవాలి.
మరి ఎప్పుడు పడుకోవాలి?
చెప్తా, అది కూడా చెప్తా. 6ంటికి ప్రేయర్ ఉంటుంది, 7ంటికి టిఫిన్ పెడతారు.
ఏం పెడతారు?
ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నావా ఏంటి? ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు.
లంచ్లో ఏం పెడతారండి?
ఒక కప్పు రైసు పప్పు. కప్పు అంటే వరల్డ్ కప్పు సైజులో ఉంటుంది అనుకోకండి, టీ కప్పులో సగం ఉంటుంది. లంచ్ అవగానే 1:30 నుంచి ఓరల్ క్లాసెస్, అంటే పాఠాలు చెప్తారు.
రెస్టా అండి?
4 గంటలకు పేరేడు, 5 గంటల నుంచి 6 గంటల దాకా గేమ్స్, 8 గంటలకు డిన్నరు, 9ంటికి రోల్ కాలు. ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకుని వదిలేస్తాం. రాత్రంతా మీరు అక్కడే ఉండాలా. దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం.
అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని ఏంటి సార్?
అన్నలు ఉండేది అక్కడేగా.
ఇది అన్యాయం సార్. అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు అనుకుని మా మీద ఏదైనా అఘాయిత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
మరి పోలీసు ఉద్యోగం అంటే ఏమనుకున్నారు? అప్పుడు ఏమైంది, ఇంకా చాలా ఉంది. అది ఒక వికెట్ పడింది.
పేరు?
బుజ్జి.
నిక్ నేమ్స్ వద్దు, అసలు పేరు?
వీరభద్ర.